పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని తిరుమల స్కూల్ క్యాంపస్లో ఐదు నుంచి పదవ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో పాఠశాల యాజమాన్యం ఉన్నత విద్యపై అవగాహన సదస్సు నిర్వహించింది. సదస్సుకు తిరుమల ఇన్స్టిట్యూట్ చైర్మన్ ఎన్ తిరుమలరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్ష్యం దిశగా ప్రతి విద్యార్థి అడుగు వేయాలని, అప్పుడే అనుకున్నది సాధించగలుగుతారని చెప్పారు. విద్యార్థి చదువులో రాణించేందుకు ఉపాధ్యాయులు ఎంతైతే కృషి చేస్తారో అంతే బాధ్యతను తల్లిదండ్రులు కూడా తీసుకుంటున్నారని అన్నారు. వారి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్ది విద్యార్థుల ఎదుగుదలకు తోడ్పాటు అందించాలని కోరారు. తమ విద్యా సంస్థ చదువు విషయంలో ఎక్కడా రాజీ పడకుండా పిల్లలకు మెరుగైన విద్యను అందిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో భీమవరం ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ సత్యబాబు, అసిస్టెంట్ డైరెక్టర్ సాయిరాజు వర్మ, డీన్ సురేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో మీ అందరికీ కూడా మరొకసారి నా ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఈ అవగాహన సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం చెప్తానండి. జనరల్గా మనందరం కూడా చిన్నప్పుడు చాలా కష్టపడి చదువుకుని ఉంటాం. టెక్నాలజీ కానీ, లివింగ్ స్టైల్స్ కానీ, లివింగ్ మెథడ్స్ మనం తీసుకున్నట్లయితే మనకి మన పిల్లలకి చాలా తేడా వచ్చేసింది. ఇప్పుడు ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తల్లిని కనుక తీసుకున్నట్లయితే ఇవాళ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు తల్లులు ఉన్నారు. సిక్స్త్ క్లాస్ అంటే ఆ పిల్లలకు పదకొండేళ్ళు, అంటే సుమారుగా ఆ తల్లికి ముప్పై నుంచి ముప్పై రెండు ఏళ్ళు ఉంటాయి. ఇంటర్మీడియట్కి వచ్చేవాడికి ముప్పై ఆరు ముప్పై ఏడు ఏళ్ళు ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూర్చున్న మదర్స్ అందరి యొక్క వయసు ముప్పై ముప్పై ఎనిమిది మధ్యలో ఉంటుంది. అదే ఫాదర్స్ వయసు కనుక తీసుకున్నట్లయితే ముప్పై రెండు నుంచి ఒక నలభై రెండు మధ్యలో ఉంటారు టోటల్గా. అంటే మీరు స్కూల్ లెవెల్లో కనుక తీసుకున్నట్లయితే వెనక్కి వెళ్ళిపోతే సుమారుగా ఒక ఇరవై ఏళ్ల క్రితం మీరు స్కూల్లో ఉండి ఉంటారు. ఒక twenty years back, twenty twenty five years back, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొబైల్స్ లేవు ఇలాగా. ఏమంటే కరెక్టేనా? ఎవరి దగ్గరైనా మొబైల్ ఉంటే తొండలు ఉండే వాటికి యాంటీనాలు గుర్తుందో లేదు మీకు, ఇంతంత తోకలు ఉండేవి, యాంటీనా ఉండేది. ఎవరి దగ్గర చూస్తే విచిత్రంగా చూసేవాళ్ళం మనం, సినిమాల్లో చూసేవాళ్ళం.